మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
Praise the Lord. బాగున్నారా? ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి మీ మధ్యలోనికి మరొకసారి రావటానికి దేవుడిచ్చిన మంచి తరుణాన్ని బట్టి ప్రభునామానికి మహిమ కలుగును గాక. మనం ఈరోజు మరి వర్తమానాన్ని చూసుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్యలేఖనాన్ని చూసుకుందాం, సరేనా? ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తున్నాను ఈ సమయంలో ప్రభువా. ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి మీ సన్నిధానమందు చేరి వచ్చిన దేవా, మరొకసారి నీ వాక్యాన్ని ధ్యానం చేసుకున్నట్టుకు దేవా, మీ మెల్లరైన స్వరాన్ని వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మీరు మాతో మాట్లాడండి ప్రభువా, మమ్మల్ని సంధించండి, వినే చెవిని గ్రహించే హృదయమును మాకు ఇవ్వమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మరి మనము మనల్ని ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఉంటే, లేకపోతే మనము ఎవరినైనా ప్రేమించిన వాళ్ళు, బాగా ప్రేమించిన వాళ్ళు, క్లోజ్గా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకోండి, వాళ్ళు తరచుగా మన ఇంటికి వస్తూ ఉంటారు కదూ. మనము కూడా వాళ్ళ ఇంటికి తరచుగా వెళ్తూ ఉంటాం కదూ. ఎందుకంటే వాళ్ళంటే చాలా ఇష్టం కనుక, వాళ్ళంటే మనకిష్టం, మనమంటే వారికి ఇష్టం కనుక తరచుగా మనం కలుసుకుంటూ ఉంటాం. అది సహజంగా జరిగేటువంటి పని కదా. అయితే యేసు ప్రభు కూడా బాగా ఇష్టపడేటువంటి ఒక గృహం ఉంది. ఆ గృహం ఏంటో తెలుసా? మార్త మరియ ఇల్లు. ఒకసారి ఆ వాక్యాన్ని మనం బైబిల్లో చూసుకుందామా? రండి నాతో పాటు. యోహాను సువార్త 11వ అధ్యాయం 5వ వచనాన్ని చూస్తే, యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను అని రాయబడింది. అవునండి, ముగ్గురున్నారు ఆ ఇంట్లో. దేవుడు ముగ్గురిని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు అనంటే మార్తకు ఒక అలవాటు ఉంది. ఏం అలవాటు ఉందంటే, బేతనియా గ్రామానికి యేసు ప్రభు వస్తున్నాడు అని అంటే చాలండి, మార్త ఏం చేస్తుందంటే పరిగెత్తిపోతుంది. మార్త యేసు ప్రభుని ఎదుర్కొని ఆయనను ఇంటికి తీసుకొచ్చుకుంటుంది. అంటే ఎప్పుడు మార్త యేసు ప్రభుని ఇంటికి తీసుకొచ్చిన అలవాటు బాగా ఉంది మార్తమ్మకు. నీకు కూడా ఉందా? యేసు ప్రభుని ఎప్పుడు కూడా నువ్వు కూడా ఆహ్వానిస్తున్నావా? యేసు ప్రభుని ఇంట్లోనే పెట్టుకుంటున్నావా? ఇల్లంటే ఏముందండి, మన హృదయమే కదా. మన ఇంటిలో ఉండాలి, మన హృదయములో కూడా ఉండాలి. ఆయన మన హృదయములో ఎప్పుడు కూడా యేసు ప్రభు హృదయంలోంచి బయటకు వెళ్ళిపోకూడదు. ఎప్పుడు పోతాడు యేసు ప్రభు బయటికి? ఏదైనా అపవిత్రత ఉంటే అక్కడ ఉండలేడు కదా. అపరిశుద్ధంగా ఉంటే ఉండలేం కదా. మనం కూడా ఇల్లు అపరిశుద్ధంగా ఉంటే వెంటనే ఏం చేస్తాం? క్లీన్ చేసుకొని అక్కడ ఉంటాం కదా.
కాబట్టి యేసు ప్రభు కూడా మన హృదయం అనే ఇల్లు క్లీన్గా ఉంటే యేసు ప్రభు ఎప్పుడు కూడా మన హృదయంలో ఉంటాడు. మార్తమ్మకు ఒక మంచి అలవాటు, యేసు ప్రభుని ఇంటికి ఆహ్వానించేటువంటి మంచి అలవాటు ఉంది. ఇంకొక విషయం చెప్పనా, యేసు ప్రభు ప్రతినిధులుగా ఉన్నటువంటి సేవకులు ఉన్నారు. ఈ లోకంలో సేవకుల్ని పిలిచే అలవాటు ఉందా నీకు? సేవకుల్ని మీ ఇంటికి పిలుచుకొని మీ ఇంట్లో ఆతిథ్యం ఇచ్చేటువంటి అలవాటు ఉందా? మార్తమ్మకి అలవాటు ఉందండి. మార్తమ్మకు మరి దేవుడు పరిచర్య చేస్తున్నటువంటి ఆయనను పిలిచి చక్కగా ఆయనకు భోజనాలు అరేంజ్ చేసి ఇంట్లోనే సహవాసం చేసేటువంటి అలవాటు ఉంది. ఓకే, మార్తమ్మ సహోదరి అయినటువంటి మరియమ్మకు ఒక అలవాటు ఉంది. యేసు ప్రభు ఎప్పుడైనా కనపడని యేసు ప్రభు పాదాలు పట్టుకొని పాదాల దగ్గర కూర్చునే అలవాటు ఉంది మరియమ్మకి. ఎంత మంచి అలవాటు కదూ. మార్తమ్మకేమో ఇంట్లో ఆహ్వానిస్తుంది, ఆయనకి మంచిగా పరిచారకురాలుగా ఉంటుంది. మరియమ్మకేమో యేసు ప్రభుని ఇంట్లో వచ్చిన వెంటనే ఇక ఏదైనా పని చేసుకుంటున్నా మొత్తం వదిలేసి ఆయన పాదాలు పట్టుకొని కూర్చుంటుంది. యేసు ప్రభు పాదాలు పట్టుకునే అలవాటు ఉందా నీకు? దేవునికి ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము అని రాయబడింది. ఆయన పాదపీఠం యొద్ద కూర్చునే అలవాటు ప్రతి ఒక్కరికి ఉండాలండి. అది మాత్రం మర్చిపోకూడదు. మరియమ్మకు ఉన్నటువంటి ఆ మంచి గుణాన్ని మనము కలిగి ఉండాలి. ఓకే, మరి లాజరు ఎలాంటి వాడు? యేసు ప్రభు ఎప్పుడు ఇంటికి వచ్చినా ఎక్కడ కూడా యేసు ప్రభు దగ్గర పాదాల దగ్గర కూర్చోవటం కానీ, ఆయనకి ఏదైనా పరిచర్య చేయటం కానీ, ఆయనతో మాట్లాడటం కానీ ఏది కూడా జరిగేది కాదు. అసలు లాజరు అక్కడ ఉండనే ఉండడు. వాళ్ళిద్దరే అక్క చెల్లెలు మాత్రమే ఉంటారు. అంటే ఎక్కడ కూడా యేసు ప్రభు కనిపిస్తే పారిపోయేటువంటి వాడు అనమాట. ఓకే, మీ ఇంట్లో కూడా ఉన్నారు కదా, ఫ్యామిలీ ప్రేయర్లో కూర్చోమంటే కూర్చోరు, సండే ఆరాధనకు పోదాం రా అంటే రారు కదా, నువ్వే వెళ్ళు నువ్వే చేసుకో అనేవాళ్ళు ఉన్నారు కదా నీ ఇంట్లో కూడా. ముగ్గురు మూడు గుణాలు కలిగిన వాళ్ళు ఉన్నారండి. అయినా కూడా దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఈ వచనంలో, ముగ్గురిని కూడా దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. నేను రక్షణ పొందినాను కాబట్టి నన్నే ప్రేమిస్తున్నాడు దేవుడు అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నేను బాప్తిసం తీసుకుని బలలో చేయి వేస్తున్నాను కాబట్టి నన్నే ప్రేమిస్తున్నాడు దేవుడు అనుకుంటున్నావేమో. కాదు కాదు, దేవుడు లాజరును ప్రేమించినట్టుగా, లాజరు ఎప్పుడు కూడా యేసయ్య దగ్గర కూర్చోలేదు, లాజరు ఎప్పుడు కూడా యేసు ప్రభు ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఉండలేదు. కానీ యేసు ప్రభు లాజరును కూడా ప్రేమిస్తున్నాడు. రక్షణ లేనటువంటి బిడ్డలను కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు.
నీ ఇంట్లో రక్షణ లేనటువంటి బిడ్డలు ఎవరైనా ఉన్నారా? నువ్వు భయపడద్దు, వాళ్ళకి కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకో తెలుసా? వారికి కూడా రక్షణ ఎట్లా ఇవ్వాలో దేవునికి బాగా తెలుసు, ఏ సమయంలో ఇవ్వాలో తెలుసు. వారు మాట వినకపోతే వారు మాట వినేటట్టుగా చేయటం దేవునికి తెలుసు. కాబట్టి వారు కూడా దేవునికి కావాలి, అందరూ అంతటా మారు మనసు పొందాలి కదా. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరి కోసం రక్తం కార్చాడు. ఆ రక్తంలో ప్రతి ఒక్కరు కడగబడాలి, ప్రతి ఒక్కరు మారు మనసు పొందాలని ఆయన ఇష్టం. ఆ ఇంట్లో ఉన్నటువంటి లాజర్ని కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు అన్న విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఓకే, మరి ఒకసారి మరి ఆ బేతనియా గ్రామానికి వస్తున్నప్పుడు మార్తమ్మ ఏం చేసిందో ఒకసారి చూద్దామా? లూకా సువార్త 10వ అధ్యాయం 38వ వచనాన్ని మనం ఒకసారి చదివినట్లయితే, అంతటి వారు ప్రయాణమై పోచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్త అని ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను అని రాయబడింది. మార్త అంటే అర్థం ఏంటో తెలుసా? ఇల్లాలు అని అర్థం. ఇల్లాలు ఏం చేస్తుందండి? ఇంట్లో ఉండి ఎవరైనా వస్తే చక్కగా వారికి భోజనాలు వడ్డించి చక్కగా వారికి రకరకాలైనటువంటి వంటలు చేసి పెడుతుంది కదా. ఇల్లాలు అన్నీ చూసుకోవాలి కదా, బాధ్యతగా అన్నీ చూసుకుంటుంది. అలాగే మార్తమ్మ కూడా యేసు ప్రభును ఇంట చేర్చుకొనెను అని రాయబడింది. ఇక్కడ యేసు ప్రభును చేర్చుకున్న తర్వాత ఒక బాధ్యత ఉన్నది కదా, ఇల్లాలు కాబట్టి ఆయనకు అన్ని సపర్యలు చేయాలి కదా, ఉపచారము చేయాలి కదా. కాబట్టి ఆయన ఇంట్లో చేర్చుకొని చక్కగా ఆమె ఏం చేస్తుందంటే మంచిగా ఆయనకు పరిచర్య చేస్తూ ఉన్నది. ఆ విధంగా చేర్చుకునేటువంటి అంత ప్రేమించినటువంటి ఆ కుటుంబము మరి ఒకసారి తమ్ముడికి బాగాలేదు, ఏదో రోగం వచ్చింది. అప్పుడు వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు ఏం చేస్తారో తెలుసా? యేసు ప్రభు స్వస్థపరిచే దేవుడు. యేసు ప్రభు ఆయన దగ్గర శక్తి ఉన్నది. ఆయన మాట ఇస్తే చాలు స్వస్థత వస్తుంది, ఆయన ముట్టితే చాలు స్వస్థత వస్తుంది అని వా అక్క చెల్లెళ్ళకు బాగా తెలుసు. అందుకనే ఏం చేశారో తెలుసా? తమ్మునికి బాగాలేకపోతే తమ్ముడు మరి హాస్పిటల్కి తీసుకెళ్లారో లేదో మనకు తెలియదు, కానీ అక్కడ ఒక మాట రాయబడింది. రండి చదువుదాం. యోహాను సువార్త 11వ అధ్యాయం 3వ వచనంలో చదివితే, అతని అక్క చెల్లెండ్రు, ప్రభా ఇదిగో నువ్వు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి అని రాయబడింది. అవునండి, దేవునికి వర్తమానం పంపించారు, ఒక మెసేజ్ ఇచ్చేశారు. అయ్యా నువ్వు ప్రేమిస్తున్నాను అని చెప్పావు కదా, మరి అలాంటి వాడు మరి రోగంతో ఉన్నాడు, మరి చాలా సీరియస్గా ఉంది, దయచేసి రమ్మని అక్కడ వాళ్ళు అడుగుతారు. నేను మార్తమ్మ క్యారెక్టర్ని నేను చెప్పాలని మీ ఇష్టపడుతూ ఉన్నా. మార్తమ్మకి ఎంత మంచి గుణాలు ఉన్నాయో, మరి దాంతోపాటు మైనస్ ఏమున్నాయో చెప్పాలని ఇష్టపడుతూ ఉన్నా. మార్తమ్మ ఇంట్లో చేర్చుకునేటువంటి మంచి గుణము కలిగినటువంటిది.
రెండవదిగా, ఏది వచ్చినా మొట్టమొదట యేసు ప్రభువుకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అవునండి, నే ఇంట్లో ఎవరికి బాగాలేకపోయినా, నే ఇంట్లో ఎవరికి ఏది జరిగినా, లేకపోతే ఇంట్లో ఏదైనా సమస్య వస్తే మొట్టమొదట యేసు ప్రభు దగ్గర కూర్చొని యేసయ్యకి చెప్తున్నావా, లేకపోతే పక్కింటోళ్ళకి, పొరుగింటోళ్ళకి, బంధువులకి, లేకపోతే డాక్టర్కి వాళ్ళకి చెప్పడానికి ఇష్టపడుతున్నావా? నువ్వు ఒక విశ్వాసి కదా, నువ్వు రక్షణ పొందినటువంటి బిడ్డవు కదా. నువ్వేం చేయాలంటే మొట్టమొదట మార్తమ్మకు కలిగినటువంటి, వీళ్ళిద్దరికి కలిగినటువంటి మంచి గుణము మనము కలిగి ఉండాలి. ఏం చేస్తున్నారు వాళ్ళు? తమ్మునికి బాగలేకపోతే వెంటనే యేసయ్యకి ఇన్ఫర్మేషన్ పంపించేశారు. యేసయ్య, ఇదిగో నువ్వు ప్రేమించేటువంటి లాజరు బాగలేడు, సీరియస్గా ఉన్నాడు, తొందరగా రావా, నువ్వు వస్తే మాకు స్వస్థ వస్తుంది, నువ్వు వస్తే తమ్ముడు బాగుపడతాడు, కాబట్టి నువ్వు రా, ఆయన చాలా సీరియస్గా ఉన్నాడు అని చెప్పి పంపించారు. అని చెప్పి పంపిస్తే ఆయన రావటం ఆలస్యం చేశాడు. ఒకసారి మనము యోహాను సువార్త 11వ అధ్యాయం 20 వచనాన్ని చదివితే, ఆయన వచ్చే లోపల ఏమైపోయిందో తెలుసా? లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయిన తర్వాత ఎన్ని రోజులు పెట్టుకుంటారండి? అంతే కదా, ఒక రోజు 2 రోజులు, అంతకంటే ఎక్కువ పెట్టుకుంటారా? మరి ఎంత ప్రేమించిన వాళ్ళని కానీ మనం సమాధి చేయాల్సిందే కదా. మరి సమాధి చేసేసారు. మరి ఆ విషయం కూడా దేవునికి తెలుసు, దేవుడు తెలియకుండా ఏమి ఉండవు కదా. మేము వీళ్ళు అనుకుంటున్నారు, యేసయ్య చెప్పాము, యేసయ్య రాలేదు, మనము సమాధి కూడా చేసేసాం, మరి యేసయ్యకి తెలియదు అనుకుంటున్నారేమో ఒకవేళ. అయితే యేసు ప్రభుకి అన్ని విషయాలు తెలుసండి, ఆయన దేవుడు కదా. యేసు ప్రభు 4 రోజులు ఆలస్యం చేశాడు. ఇప్పుడు శిష్యులతో అన్నారు, రండి పోదాం రండి, మనం ప్రేమించే మన స్నేహితుడు మరి నిద్రపోతున్నాడు, లేపొస్తాం రండి అనని వాళ్ళ శిష్యులతో చెప్తున్నాడు. అలా చెప్పినప్పుడు వాళ్ళు నిద్రపోతే పర్లా లేపొచ్చు అనేది వాళ్ళు కూడా అంటున్నారు అక్కడ. సరే, అక్కడ ఏమైందో తెలుసా? యేసయ్య బేతనియ గ్రామానికి రావాలని ఆయన బయలుదేరినాడు. యేసు ప్రభు బేతనియ గ్రామానికి వస్తున్నాడు అన్న మాట విన్న వెంటనే ఏమి చేసిందో తెలుసా మార్తమ్మ? చూద్దామండి ఒకసారి యోహాను సువార్త 11వ అధ్యాయం 20 వచనం చదివితే, మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను, కానీ మరియ ఇంటిలో కూర్చుండి ఉండెను అని రాయబడింది. అవునండి, మరియమ్మేమో ఇంట్లో కూర్చొని దుఃఖపడుతోంది. మరియమ్మతో పాటు చాలామంది యూదులు కూడా ఆమెను ఆదరించడానికి, ఓదార్చడానికి యూదులు ఉన్నారు అక్కడ. ఇంకా 4 రోజులే కదా అయింది చనిపోయి, అందుకనే ఏడుస్తూనే ఉన్నది మరియమ్మ. ఈ యేసు ప్రభు వస్తున్నాడన్న మార్తమ్మ విన్న వెంటనే పోయి ఆహ్వానించేది అలవాటు కదా. మరి ఇప్పుడు వెళ్ళింది. మరి యేసు ప్రభు దగ్గరికి ఎట్లా పోయిందో తెలుసా? పరుగెత్తుకుని వెళ్ళింది. పరిగెత్తుకుని పోయి ఏం చేసిందంటే, అక్కడ యేసు ప్రభు దగ్గర నిలబడి యేసు ప్రభుతో కన్వర్జేషన్ పెట్టుకుంది. యేసు ప్రభు దగ్గర మాట్లాడింది. ఎక్కడండి మాట్లాడుతోంది? యేసు ప్రభు గ్రామంలోనికి ఇంకా వస్తున్నప్పుడే ఆయన దగ్గరికి ఈమె పోయి రా ప్రభు ఇంటి దగ్గరికి రా అని పిలవకుండా ఆ దానిలోనే నిలబెట్టేసిందండి. చూడండి, మేము ఇంతగా నిన్ను ప్రేమించాం కదా, నీవు కూడా మమ్మల్ని ఇంతగా ప్రేమించావు కదా, నువ్వు ఎందుకు మమ్మల్ని ఎంత బాధ పెట్టావు? మేము పిలిచినప్పుడు ఎందుకు రాలేదు? నిజంగా బాధ అవుతుంది కదా. వేరే వాళ్ళు ఎవరైనా చేస్తే అంత పట్టించుకోం, కానీ ప్రేమించే వాళ్ళు చేస్తే చిన్న మిస్టేక్ చేసినా కూడా చాలా హర్ట్ అయిపోతాం కదా, చాలా బాధ అవుతుంది కదా. ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలా చేశారు? ఒకవేళ నీ బిడ్డలే నీకు ఆ విధంగా చేస్తే ఎందుకు ఇలా చేశాడు, ఎందుకు ఇలా విధంగా చేసింది అని అంటాం కదా. మరి బిడ్డలు ఏమనుకుంటారు, తల్లిదండ్రులు ఏదైనా ఒకటి మరి వాళ్ళకి నచ్చింది చేయకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, ఎందుకు మా మమ్మీ ఇట్లా చేసింది, మా డాడీ ఎందుకు ఇలా చేశారని వాళ్ళు అనుకుంటారు కదా. ఎందుకంటే ఒకరినొకరికి అవినాభావ సంబంధం ఉంది, ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు కనుక ప్రేమ అనేటువంటి బంధము వారిని బంధించింది కనుక బాధపడతాం మనం. అలాగే యేసు ప్రభుకి వీళ్ళ కుటుంబానికి మంచి బంధం ఉంది, ప్రేమతో వాళ్ళు బంధించబడి ఉన్నారు కనుక యేసు ప్రభు రాలేదు అన్నటువంటి ఒక బాధ, ఒక జుగుప్సతో మార్తమ్మ ఏం చేసింది తెలుసా? తన అలవాటును మార్చుకున్నది. యేసు ప్రభు ఇంటికి వస్తాడేమో, ఏం అవసరం లేదులే, నేను పిలిచినప్పుడు రాలేదు కదా, ఏం అవసరం లేదు అన్నట్టుగా ఏం చేసిందో తెలుసా? అక్కడే ఉంచేసింది యేసు ప్రభుని. నువ్వు కూడా అలా చేస్తున్నావా? నీ ఇంట్లో ఏదైనా బాధ కలిగి నువ్వు బాగా దేవుని ప్రార్థన చేస్తుండొచ్చు, నువ్వు బాగా దేవునికి కానుకిస్తూ ఉండవచ్చు, నువ్వు దేవునికి బాగా నువ్వు బైబిల్ చదువుకుంటూ దేవునికి ఏమి కూడా కొదవ లేకుండా నువ్వు విశ్వాస జీవితంలో బాగా ఉన్నావు. అయితే నీకు బాధ కలిగింది, ఏదో నష్టం కలిగింది, ఏదో దుఃఖం కలిగింది. ఆ దుఃఖం కలిగినప్పుడు నువ్వు ఎంత ప్రార్థన చేస్తున్నా అది దేవుడు వినకుండా ఆలస్యం చేస్తున్నాడేమో. ఆలస్యం చేస్తున్నాడు కనుక ఏం దేవుడు, నేను ఎంతగా, నేను దేంట్లో కూడా తక్కువ కాల, నేను కానుకిచ్చే దాంట్లో తక్కువ కాల, నేను దేవునికి సమయం ఇచ్చే దాంట్లో, బైబిల్ చదవటంలో, ప్రార్థన చేయటంలో నేను ఎక్కడ కూడా దేవుణ్ణి ఆయాసపరచలా, అంత బాగా ఉన్నా. అయితే నాకు ఎందుకు ఇంత ఆయాసం వచ్చింది, నాకెందుకు ఇంత కష్టం వచ్చింది, ఎందుకు ఇంత నష్టం వచ్చింది, ఏం అవసరంలో నాకు ఇంకా దేవుడొద్దు ఏమొద్దు, దూరంగా వెళ్ళిపోతానండి. బైబిల్ దూరం పెట్టేసావా, ప్రార్థన దూరం పెట్టేసావా, మందిరానికి పోకుండా దూరం పోయిపోవా? మార్తమ్మ చేస్తున్న మిస్టేక్ అదే. కష్టమైన నష్టమైన ఏం చేయాలండి మనము? ప్రతి పరిస్థితుల్లో దేవుడు మన దగ్గర ఉండాలి. ప్రతి పరిస్థితిలో దేవునికి అసాధ్యమైనది ఏమున్నదండి? సమస్తము సాధ్యమే కదా. దేవుడిని దగ్గర పెట్టుకుంటే ఎంత చక్కగా దేవుడు కార్యాలు జరిగించగలడు అనే విషయం తెలిసి కబురంపారు. మరి కబురంపింతంత రాకపోయినా కూడా మరి యేసు ప్రభుని ప్రేమించాలి కదా. దేవుడు ఎప్పుడు ఇస్తున్నప్పుడే దేవుణ్ణి ప్రేమిస్తామా? ఏదైనా కొదవ కలిగితే దేవుణ్ణి ప్రేమించొద్దా? యోబు జీవితంలో ఎంతో నష్టం కలిగింది, దేవుణ్ణి ప్రేమించాడు యోబు. అయితే ఎంత నష్టం అయిపోయింది, అయినా దేవుణ్ణి వదలేదే యోబు. యోబు హత్తుకుని ఉన్నాడు కదా దేవుణ్ణి. సాతానుడు వచ్చి ఎంత శోధించినా నేను నోటితో కూడా నేను పాపం చేయను అన్నాడు. అవునండి, దేవుని దగ్గర నుంచి పొందటమే కాదు, ఎక్కడైనా నీకు ఒక పరీక్ష పరిశోధన వచ్చినప్పుడు దానిలో మనము నెగ్గటం, పాస్ కావటం, లేకపోతే దానిలో నిలబడటం, అందులోనే ఆ శ్రమలోనే ఆ కష్టములోనే దేవుణ్ణి మహింపరచటం మనం నేర్చుకోవాలి. నా జీవితంలో కూడా అనేకమైన అవమానాలు వచ్చాయి, నా యొక్క జీవితంలో అనేకమైనటువంటి శోధనలు వచ్చాయి. కానీ వాటన్నిటిలో కన్నీరైతే ఉంటుంది, దుఃఖమైతే ఉంటుంది. నేను చేసే ఉద్యోగంలో వార్డెన్ పోస్ట్ కదా నాది, నా యొక్క సర్వెంట్స్ అనేక సార్లు వాళ్ళు చెప్పినట్టుగా నేను నడవలేదని, నేను లంచాలు తీసుకోవట్లేదని నా ముఖం మీద ఉమ్ము ఊసారండి. అయినా కూడా నాకేమి బాధ లేదు, నేను నవ్వుతూనే చెప్పాను. నేను నా దేవుడు చెప్పాడు కాబట్టి నేను అలాంటి పనులు నేను చేయను అన్నా. నువ్వు చాతగాని దానివి అన్నారు, ఫు అని ఊసారు నాకు. అయినా కూడా నేను నవ్వుతూనే వాళ్ళకి జవాబు చెప్పాను. మనం కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవుని కోసం ఆ శ్రమలో నిందలో నిలబడి దేవుని మహింపరిచేటువంటి నా ప్రాక్టికల్గా నేను చెప్తున్నా. ఏదైనా కష్టం కలుగుతోందా, ఆ సమయంలో నువ్వు దేవుని మహింపరిచేటువంటి బిడ్డగానే ఉన్నావా? లేకపోతే మార్తమ్మ ఎంత మంచి గుణము కలిగినది, ఆ కష్టం వచ్చినప్పుడు, ఆ బాధ కలిగినప్పుడు, వాళ్ళ ఇంట్లో మరి ఆ తమ్ముడు చనిపోయినప్పుడు పిలిస్తే రాలేదని యేసు ప్రభుని ఇంటికి చేర్చుకోకుండా దూరంగా పెట్టేసింది. ఇంటికి వస్తాడేమో అన్నట్టుగా ఈ పరిగెత్తుకొని పోయి అక్కడే ఆపేసింది. రండి ఇంకొంచెం ముందుకెళితే అక్కడ చూడండి ఏమున్నదో, ఆ ఎదుర్కొని వెళ్ళాను కానీ మరియ ఇంటిలో కూర్చొని ఉండెను చెప్తూ 21వ వచనం చెబుతూ, మార్త యేసుతో, ప్రభువా నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును, నా సహోదరుడు చావకుండును. నువ్వు ఇక్కడ వచ్చి ఉంటే ఎంత బాగుండేది, మేము కబురు పెట్టిన వెంటనే నువ్వు వస్తే ఎంత బాగుండేది, నువ్వు ఎందుకు కబురు పెట్టినప్పుడు రాలేదు, మమ్మల్ని ఎంతగా ప్రేమించాను అంటున్నావు కదా, మమ్మల్ని ఎంతగా నువ్వు ఆశీర్వదిస్తానని చెప్పావు కదా, బేతనీకి వచ్చితే మా ఇంట్లోనే ఉంటావు కదా, మేమెంత ఆతిథ్యం ఇచ్చాం కదా, మరి మీరు మమ్మల్ని ఇంతగా ప్రేమించారు, మేము మిమ్మల్ని ఇంతగా ప్రేమించాం, మేము కబురు పంపినప్పుడు నువ్వు ఎందుకు రాలేదు, నువ్వు ఇక్కడ ఉంటే నా తమ్ముడు బతికేవాడు కదా, నువ్వు ఎందుకు అలా చేసావు అని క్వశ్చన్ వేస్తోంది. దేవుణ్ణి ప్రశ్నించేటువంటి వారమా మనము? అంతటి యోగ్యత మనకున్నదా? క్వశ్చన్ వేసింది అయినా కూడా ఆ క్లోజ్నెస్ను బట్టి ఆమె ప్రశ్న వేస్తోంది, ఎందుకు ఈ విధంగా రాలేదు నువ్వు అని. అప్పుడు దేవుడు అంటున్న మాట అంటే చూడండి, 22వ వచనములు అంటున్నాడు దేవుడు, ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినా ఇస్తాడు. ఏమడిగితే ఇప్పుడైతే ఏమైపోయింది మార్తమ్మా, ఎందుకు నువ్వు అంత కంగారు పడిపోతున్నావు? నేను రాకపోతే ఏమైంది, నేను ఇప్పుడు వచ్చాను కదా, ఇప్పుడు వచ్చి ఏం లాభం? నా తమ్ముడు ఏమన్నా జీవంగా ఉన్నాడా? పోయి సమాధిలో కూడా పెట్టేసేసాం, ఇప్పుడు వస్తే ఏం లాభం అని అంటుంది. అని అంటే అంటున్నాడు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏమన్నా కానీ సమాధిలో ఉన్నా ఎక్కడున్నా మీరు పిలిచి మీ కార్యం కావాలి, కానీ నన్ను నమ్ము, ఇప్పుడైనా నువ్వు ఏమడిగితే నేను ఇస్తాను కదా. దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీకు కూడా ఆ విధంగా అయిందా, అడిగి అడిగి నువ్వు మౌనంగా అయిపోయావా? అడిగి అడిగి నువ్వు ఒకవేళ వేసారిపోయావా, విసిగిపోయావా? ఇంకా రాదులే, ఇది కాదులే, ఇది జరగదులే అనే తీర్మానానికి వచ్చావా? దేవుడి దినము నీతో మాట్లాడుతున్నాడు. ఏదైతే ఇది ఇంకా అవ్వదు, ఈ నష్టం జరిగిపోయింది, ఇక హోప్ లేదు అని దాన్ని చాప్టర్ క్లోజ్ చేసేసావా? దేవుడి దినం మాట్లాడుతున్నాడు. ఏదైతే నువ్వు కాదు లేదు అనుకున్నావో దానిని జీవము కలిగినదా చెయ్యాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అంతవరకు దేవుడు పరీక్షించాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోని ఎంతవరకు పరీక్షించాడండి? ఆ యొక్క అగ్నిలోనికి పోయేంత వరకు కూడా దేవుడు మౌనంగా ఉన్నాడు. దేవుడు అక్కడ మహిమ పొందాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అగ్నిలోకి పోకుండా దేవుడు రక్షించలేడా? రక్షిస్తాడు దేవుడు. దేవుడిని చాతావు, కానీ ఒక మహిమ కలగాలి, దేవునికి ఘనత కలగాలి, ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందాలి అని అంటే ఒక అద్భుతం జరగాలి అక్కడ. అందుకనే అగ్ని లోపలికి షడ్రక్ మేషక్ అబేద్నెగోని తీసుకెళ్ళాడు. లోపలికి పోయినప్పుడు అప్పుడు చూచాడు రాజు, నలుగురు కనిపిస్తున్నారని. అప్పుడు బయటకు తీసి ఈ దేవుడే నిజమైన దేవుడు అని సాక్ష్యం చెప్పగలిగాడు. అదే బయట ఉన్నప్పుడు రక్షిస్తే ఆ సాక్ష్యం రాజు చెప్పలేడు కదా. ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ కూడా అదే జరిగింది. లాజరుడు రోగముతో ఇంటిలో పడి ఉన్నప్పుడు ఆ విధంగా దేవుడు వచ్చి ఇట్లా ముట్టి స్వస్థపరిచేదో, లేకపోతే లాజరు నీకు బాగైపోయిందిలే అని అంటలో పెద్ద ఇదేం కాదు, కానీ ఒక అద్భుతము జరగాలి అక్కడ. ప్రతి ఒక్కరు యేసు నిజమైన దేవుడు అని నమ్మాలి అంటే అక్కడ ఒక శ్రమ రావాలి, అక్కడ ఒక శోధన రావాలి, అక్కడ ఒక పరీక్ష రావాలి. ఆ పరీక్షలో మనకు ఓపిక కావాలి. ఇంకా అయిపోయిందిలే అని దాన్ని చాప్టర్ క్లోజ్ చేయొద్దు. దేవుని దగ్గర మనం అడుగుతూనే ఉండాలి. ఇప్పుడైతే ఏముంది, అడుగు, నువ్వు అడుగుతూనే ఉండు. ఇప్పుడైతే నువ్వు అడిగితే నేను ఇవ్వనా, నేను ఇస్తానంటున్నాను కదా, ఎందుకు అట్లా తొందరపడుతున్నావు మార్తమ్మ అనని అక్కడ దేవుడు మార్తమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు చూడండి 23వ వచనం చూస్తే, యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా అనుంది. ఆమెతో చెప్పాడు, అమ్మా అంత బాధపడుతున్నావు ఎందుకు మార్తా, నేను లేపుతాను కదా లాజరును, తెలుసులే నాకు లేస్తాడని, పునరుద్ధానమందు లేస్తారు కదా నాకు తెలుసు పునరుద్ధ అంటే మార్తమ్మకు ఎంత వాక్యము తెలుసో చూడండి. పునరుద్ధానమందు లేస్తారని నాకు తెలుసు, నాకు తెలుసు, అప్పుడు లేపుతావులే, అప్పుడు సంగతే కదా నువ్వు చెప్పేది. దేవుడు మనసులో నవ్వుకొని ఉంటాడు కదా, మార్తమ్మకి ఎంత చక్కగా వాక్యం తెలుసు అనని. మార్తమ్మ ఎక్కడికి అప్లై చేస్తోంది? పునరుద్ధానం అప్పుడు అప్లై చేస్తోంది. దేవుడు అంటున్నాడు ఇప్పుడు నేను లేపుతా సజీవంగానే దేవుడు అంటున్నాడు. నీ జీవితంలో ఇప్పుడు ఆ కార్యము జరుగుతుందని నువ్వు నమ్ముతున్నావా? ఎప్పుడో కాదు, అక్కడ పునరుద్ధానంలో లేస్తాడని మార్తమ్మ అంటోంది. కానీ ఎప్పుడు నీ జీవితంలో కార్యము జరిగించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు.
ఏ విషయంలో నువ్వు బాధపడి చతికిల పడిపోయినావు, ఇక కాదు రాదు, నా రోగము బాగు కాదు అనుకుంటున్నావు, ఈ ఆర్థిక సమస్య పోదు, ఈ యొక్క నా పరిస్థితి మారదు, నాకు ఉద్యోగం రాదు, ఇక నాకు ప్రెగ్నెన్సీ రాదు, ఏ విషయంలో నువ్వు ఆ విధంగా నిరాశ పడిపోయి ఇంకా కాదులే అని నువ్వు నిరాశపడ్డావు. కానీ దేవుడు అంటున్నాడు, ఎప్పుడో కాదు ఇప్పుడు చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో దేవుడు నువ్వు నమ్మిన యెడల ఆ కార్యమును నేను చేస్తానని దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, 26వ వచనం చూస్తే, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికి నీ చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. నమ్మితే చాలండి, కార్యాలు జరుగుతాయి. ఆ నమ్మిక కొదవయ్యే, ఆ విశ్వాసము కొదవయ్యే కార్యాలు జరగటంలా. నీ జీవితంలో ఏ కార్యము జరగట్లేదు, ఏ అద్భుతము జరగట్లా. ఈ దినము దేవుణ్ణి అడుగుతావా? మార్తమ్మకు మంచి అలవాటు ఉంది, లోపలికి పిలుచుకునే అలవాటు. యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించావా? యేసు ప్రభుని నీ ఇంటిలోకి చేర్చుకోవటం నీకు తెలుసా? ఇప్పుడు అడుగు, ఇప్పుడు దేవుణ్ణి అడుగు, యేసయ్యా నిజంగా నేను క్రైస్తవురాలుగా ఉన్నాను, కానీ నేను నా జీవితంలో నేను చేర్చుకోలేదయ్యా. మార్తమ్మ ఇంటి చేర్చుకునింది, అయితే శ్రమ వస్తే దూరం పెట్టింది. నేను కూడా నా శ్రమలో, నా అనారోగ్యంలో నేను దూరంగా నేనున్నా, నమ్మకంగా నేను ప్రార్థనకి వెళ్ళట్లా, నమ్మకంగా నేను బైబిల్ చదవట్లా, ప్రార్థన చేయట్లా, ప్రభువా నన్ను క్షమించని ఒకసారి అడిగి మళ్ళీ ఇంకోసారి పిలువు యేసయ్యని. యేసయ్య నీ హృదయంలోకి వస్తే నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. ఎప్పుడో కాదు, ఇప్పుడే, ఇప్పుడే చేస్తాడు. నువ్వు ఇప్పుడు చేస్తాడు నువ్వు నమ్మినట్లయితే ఆ కార్యము నువ్వు చూడగలవు. నీకోసం నేను ప్రార్థన చేయనా? నువ్వు విశ్వాసం ఉంచుతావా? ఇప్పుడే మోకరించి ఎక్కడ నువ్వు పడిపోయావో, ఎక్కడ దేవునికి ఆయస్కరంగా నువ్వు జీవిస్తున్నావో, ఎక్కడ దేవునికి దూరంగా మార్తమ్మ దారి మధ్యలోనే నిలబెట్టినట్టుగా నువ్వు కూడా యేసయ్యను నీ హృదయమనే ఇంటికి దూరంగా పెట్టావో ఒక్కసారి ఆలోచిస్తావా? ఆలోచించి ఎక్కడ అలా ఉందో పరీక్షించుకొని మరి తప్పు సరిదిద్దుకొని నమ్మినట్లయితే, యేసయ్య మీద విశ్వాసం ఉంచినట్లయితే నీ కార్యము జరుగుతుంది. ఏదైతే కాదనుకున్నావో అది అవుతుంది, నిజంగా అవుతుంది. నువ్వు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే. నీకోసం నేను ప్రార్థన చేస్తా. ఒకసారి నాతో ఏకీభవిస్తావా? ప్రార్థన చేస్తాను. హల్లెలూయా, స్తోత్రం తండ్రి. మహాపరిశుద్ధుడైన దేవా, నీ పాదములకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రభువా నీ సన్నిధానమందు చేరినైనా అయా ప్రభువా, మార్తమ్మను గురించి మేము కొంత తెలుసుకోగలుగుటకు సహాయం చేస్తావు, నీ కొందనాలు ప్రభువా. ఇదిగో బిడ్డలు ఎవరైతే ప్రభువా నా తండ్రి మార్తమ్మ లాంటి మంచి గుణము కలిగి ఉన్నారో నీకు స్తోత్రములు, రక్షింపబడ్డారో వారిని బట్టి స్తోత్రములు. అయితే ప్రభువా మార్తమ్మలాగా ప్రభా నిన్నెక్కడ దూరం పెట్టి ప్రభా వారి అద్భుతాలు చూడకుండా, అయా ప్రభా వారి యొక్క ప్రభా నా తండ్రి కార్యములు ప్రభా చూడకుండా వెనక పడిపోయినారు. ఆ విషయాల్లో వారు పశ్చాత్తాపడి ప్రభా ఓ తండ్రి నీ దగ్గర తప్పు ఒప్పుకొని ప్రభా నిన్ను స్వీకరించగలటకు సహాయం చేయండి. యేసయ్యా ఇదిగో ప్రభా ఎవరు ఏ బాధలో కష్టములో ఏ అనారోగ్యత ఉన్నారో తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క నామముల వారికి సంపూర్ణమైన విడుదల యేసు నామములో కలుగునుగాక. స్తోత్రము తండ్రి. ప్రభా మీరు వచ్చారు ప్రభా స్వస్థత కలిగించడానికి, బిడ్డలను ఆశీర్వదించండి. వారి కష్ట నష్టములను ప్రభా మీరు కొట్టివేయండి. రక్షణ మారు మనసు వారికి ఇచ్చి మహిమ పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆమెన్ చెప్పావా? ఆమెన్ చెప్పు. చెప్పకపోతే ఆమెన్ అంటే జరుగునుగాక, అవునుగాక అని అర్థం. ఈ యొక్క ఎపిసోడ్ మళ్ళీ కంటిన్యూ చేద్దాం మార్తమ్మని గురించి, తప్పక చూడండి. ఓకేనా? God bless you. Praise the Lord.